ఇదండి, ఎంత బాగుందో కదా. ఇది వచ్చేసి పళ్ళు, అది వచ్చేసి కట్టు చెంగు. బ్లౌజ్ ఏడుందో నేను కూడా చూడలేదు, చూడాలి. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ ఇది. ఇది వచ్చేసి కట్టు చెంగు. కట్టు చెంగు కూడా ఇదండి ఒక హాఫ్ మీటర్, జస్ట్ ఒక హాఫ్ మీటర్ వచ్చింది కట్టు చెంగు. ఇది కూడా ప్లెయిన్ రాలేదన్నమాట, ఇట్లా గీట్లు వచ్చినాయి, జరీ గీట్లు. పళ్ళు సారీ బ్లౌజ్ ఇది వచ్చేసి పళ్ళు. వెయ్యి యాభై రూపాయలండి. స్మూత్గా ఉంది, ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. ఓకేనా? దీని లోపల ఇంకా అట్టముక్క ఒకటి, టిష్యూ ఒకటి ఉంది. అవి కానీ లేకపోతే ఇంకా మీరు ఎట్టా చెప్తే అట్ట ఇన్నట్టే ఈ శారీ. రేపొద్దున నేను కడితే అందరు ఇలాంటిదే కావాలని అడుగుతారు. చూస్తున్నారా? వెయ్యి యాభై రూపాయలు. కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది ఒకటి ఓపెన్ చేసినా కదా, ఇంకా మిగతా అన్ని ఊహించుకోండి. అన్ని ఓపెన్ చేయడం అయితే కుదరదండి దయచేసి. ఓకే, కట్టడం రాదు, కట్టినా రాదు, ఏదో ప్రయత్నం.
అమ్మయ్య. ఓకే, చూడండి, వెయ్యి యాభై రూపాయలు. దీంట్లోనే మరో కలర్, వెయ్యి యాభై రూపాయలు అండి. ఓకేనా? ఇదంతా కూడా పట్టు అండి. మనం ఎనిమిది యాభైకి సేల్ చేసినాం ఆ థ్రెడ్తో. ఇది వచ్చేసి వీవింగ్ అండి. ఓకేనా? చాలా వరకు వీవింగ్ ఉంది, ఫుల్ ఫినిషెడ్గా శారీ పైన డిజైన్ ఉంది, పిండి కొద్ది రొట్టె. ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్లు తీసుకొని. నేను WhatsApp ఉంటే ఉంటా మ్యాక్సిమం. చక్రి కట్టేసేయలే, కట్టేసి
ఏమన్నా వచ్చాయేమో చూడు.
కట్టేసి. నేను పెద్ద టైం కొద్దిగా నీరసంగా ఉంది, పని అంతా చేసుకున్నాక నీరసంగా. సరే మరి ఓకేనండి.
అందులో ఏదైనా మీకు నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ చేసి WhatsApp పెట్టేయండి. ఇది ఆల్రెడీ వచ్చినాయి WhatsApp కొన్ని, వాటి అన్నిటికి చూసుకొని రిప్లై ఇచ్చేసి మీకు ప్యాక్ చేసేస్తారు.
అవైలబిలిటీ లేదు అంటే మీరు ఎవరైనా సరే అవైలబిలిటీ ఉంది లేని కనుక్కోండి. ఓకే, కనుక్కున్న తర్వాత మాత్రమే మనీ వెయ్యండి.